అడుగు నాకు తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు ఈరోజు నేను అడుగుతున్నా ఎందుకు నేను భీమవరాన్ని నేను వదలను అందుకని అడుగుతాను రౌడిజం పోవాలి అక్కడి నుంచి బాధ్యతతో కూడిన వ్యక్తులు ఉండాలి అక్కడ పొలిటికల్ ప్రాసెస్లో మన కులస్తుడా మన కుటుంబం మన వ్యక్తి కంటే కూడా సరైన వ్యక్తే కాదా అందరికీ మేలు చేసేవాడా కాదా పది మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు ఇచ్చేవాడా కాదా సమస్యల్ని తగ్గించేవాడా కాదా వీటిని నిర్ణయించుకున్నాం ఆ విధంగానే మనం భీమవరం దృష్టి సీట్ వైపు వెళ్దాం మనం ముఖ్య గోల్ ఏంటంటే ఈసారి ఇక్కడ జగన్ పోవాలి అక్కడ గంధిసీన్ పోవాలి ఎందుకంటే వీళ్ళు ఆధారపడ్డ ఈ క్రిమినల్ చెట్టు ఒకటి ఉన్నది వేళ్ళుపోయిన ఒక మర్రి వేళ్ళు వేళ్ళుపోయారు కూకటి వేళ్లతో సహా పెగిలించాలి ఎంత వేదన కలిగిందంటే మనకి ఒక మహిళ సర్పంచ్ కదండి మనకి అది ఏ ఏ నియోజకవర్గం తులసి అమ్మ నాకు మత్స్యపురి ఇల్లు కూలి చేశారు దళిత కులానికి చెప్తున్న ఆవిడ ఇల్లు కూల్చేసి ఒకవైపు దళితుల కులాలను సంబంధించిన వాళ్ళు ఇల్లు కూల్చేస్తారు మత్స్యకారులు మత్స్యకారుల మత్స్యకారులకి మీదేమో మీరే కదమ్మా ఆవిడ సర్పంచ్గా గెలిస్తే ఆవిడ మీద ఎస్సీ ఎస్టీ ఆవిడ వాళ్ళంటి వాళ్ళని ఇల్లు కూల్చేశారు మన జన సైనికులు వెళ్ళి తిరిగి ఆవిడ ఇల్లుకి నిర్మాణానికి సహాయం చేశారు నోరెత్తితే నోరెత్తితే దళిత కులానికి సంబంధించిన వాళ్ళ మీదేమో ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే దీని దళి దళితుల మీద కూడా దళితుల చేత దళితుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించే స్థాయికి వైసీపీ ప్రభుత్వం వెళ్ళిపోయింది ఇంక ఇది రౌడిజం ఇంకా మారాలి నేను మొత్తం పెట్టుకుంది కూడా ఖచ్చితంగా ఇంకా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఏదైతే కోరుకున్నానో సరిగ్గా మే పదిహేను లోపల జరిగిపోతుంది ఇది ఈ అలయన్స్ చాలా కష్ట సాధ్యమైంది ఇంపాసిబుల్ టెచ్ మీ అందరు గుండెల్లో ఇచ్చిన స్థానం నాకు గుండెల్లో ఇంత కొండంత బలాన్ని ఇచ్చింది నాకు భీమవరంలో మనస్ఫూర్తిగా చెప్తున్నాను నాకు ఇప్పుడు ఓటమి లేదు నాకు నాకు ముందడిగే ఉంటుంది తప్ప నాకు ఓటమి అనేది తెలియదు నాకు జీవితంలో గెలుపు కూడా తెలియదు నాకు ప్రయాణమే తెలుసు ముందడిగే తెలుసు నేను కోరుకున్నదల్లా రౌడీల చేతుల్లోకి రాజ్యం వెళ్ళకూడదు రౌడీల చేతుల నుంచి రాజ్యం తీసుకొని గాంధీలు సుభాష్ చంద్రబోస్లు అక్కర్లేదు కానీ కనీసం ఒక కనీస విలువలు ఉన్న రాజకీయ నాయకుల చేతుల్లో ఉండాలని కోరుకునేవాడు అది తీసుకొస్తాం దాంట్లో భాగంగానే మన భీమవరం సీటు జనసేన జనసేనది అవ్వాలి పోయినసార్లా కాకుండా మనం బలంగా బలమైన మెజారిటీతో మన జనసేన గెలుపించాలి మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటూ మా చిన్నబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చంద్రశేఖర్ గారికి పాపం చందమల్ చంద్రశేఖర్ గారు నేను ఓడిపోతే విపరీతంగా కన్నీళ్ళు పెట్టుకున్న వ్యక్తి కలిసినప్పుడల్లా కన్నీళ్లు పెట్టుకునే వ్యక్తి ఈసారి మన ప్రభుత్వంలోకి ఇచ్చిన మీ కన్నీళ్ళు చూడుస్తాం ఇలా ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీస్సులు ఆశీస్సులు కోరుకుంటూ లేదు నేనైతే ప్రతి చోట చూస్తా నాకు వదిలేండి అన్ని వ్యూహం నాకు వదిలేండి అమ్మా టైమింగ్ నాకు వదిలే టైమింగ్ టైమింగ్ అండ్ స్ట్రాటజీ నాకు వదిలేయండి వ్యూహం నాకు వదిలేయండి వాళ్ళ వ్యూహం సినిమాలు తీసుకునేవాడి మనం వ్యూహం వేద్దాం మనస్ఫూర్తిగా మీకు మంచి బలంగా మీకు అండగా ఉండేలాగా నేను ఎప్పుడు మీకు ఉంటాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ని కాపాడుకునేవాడిని భీమవరాన్ని కాపాడుకోలేమా ఆంధ్రప్రదేశ్ని హక్కుని చేర్చుకునేవాడిని భీమవరాన్ని గుండెల్లో పెట్టుకోలేమా